హాయ్ అండి, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు పండగ స్పెషల్, సంక్రాంతి స్పెషల్ ariselu అయితే చేస్తున్నానండి. పల్లెటూరి స్టైల్లో ఎంతో ఈజీగా టేస్టీగా చేసుకునే ఈ ariselu అయితే నేను చేసి చూపిస్తాను. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇంకా ఈ చేసే విధానం ఎలా చేయాలనేది ఆ వీడియోలోకి అయితే వెళ్దాం. ముందుగా రేషన్ బియ్యం నానబెట్టానండి. ఒక కేజీకి ఒక అరషాడు పెచ్చే నానబెట్టాను. ఎందుకంటే కాస్త ఎక్కువ ఉంటేనే మనకి బాగుంటుంది. ఈ బియ్యం ఒక నైట్ అంతా నానిని శుభ్రంగా 4 సార్లు కడిగి వడగిన్నె తీసుకొని వడేసుకోవాలి. వడగిన్నెలో వేసుకుంటే నీళ్ళన్నీ పోతాయి కదండి. చూడండి, మొత్తం వడేసుకుందాం. నీళ్ళన్నీ పోయాక ఒక క్లాత్ తీసుకొని ఆరబెట్టుకుందాం. ఫ్యాన్ గాలికేనండి, ఫ్యాన్ గాలికైనా ఆరేసుకోవచ్చు. కాస్త ఆరేసుకుంటే మనకి సరిపోయిద్ది. కేజీ బియ్యానికండి ఇవి. చూసారా, ఆరిని కాస్త చేయికి తడి తగిలితే సరిపోయిద్ది. ఇప్పుడు తీసుకొని ఒక డబ్బాలో వేసుకొని పిండి మర్రకి తీసుకెళ్ళి పిండి పోపించుకుందాం. పిండి మర మాకు ఇంటి పక్కనేనండి, ఎక్కువ దూరం పోవాల్సిన పని కూడా లేదు. మీకు ఒక వీడియోలో కూడా చూపించాము పిండి మరని. చూసారా, మెత్తగా వేసి పెడతారండి అరిసెలకి. ఇంకా జల్లించుకునే పని కూడా ఉండదు. పిండిని బాగా నొక్కి పెట్టి ఈ విధంగా అదిం పెట్టి మూత పెట్టుకుందాం. పిండి గాలి ఆడకుండా ఉంటుంది. బెల్లం అండి, ఈ బెల్లం వచ్చేసి బుట్ట బెల్లం, అరిసెల కోసమే అమ్ముతారు కొట్టులో. చూసారా, ఈ విధంగా చాకుతో కట్ చేసుకుందాం. బెల్లం అంతా తురుముకొని పాకానికి ఒక గిన్నె పెట్టుకొని ఆ బెల్లం ఆ గిన్నెలో వేసుకుందామండి. ఒక చిన్న గ్లాసుకి వాటర్ పోసుకుందాం.
పాకం బాగా వచ్చేంత వరకు బెల్లాన్ని కరగబెట్టుకోవాలి. చూసారా, నురగైతే వచ్చింది కదా, బెల్లం అయితే కరిగింది. ఇప్పుడు ఇందులోకి యాలకుల పొడి అండి, ఒక 2-3 స్పూన్లకి నెయ్యి కూడా వేసుకుందాం. నెయ్యి కూడా వేసుకున్న తర్వాత పాకం ఒక 2-3 నిమిషాల్లో మనకి పాకం వచ్చిద్దండి. ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని పాకం వచ్చిందేమో చూసుకుందాం. చూసారా, పాకం అయితే సరిగ్గా రాలేదు. మనకి ఉండలాగా కట్టాలండి. ఇది కాస్త లేతగా ఉంది. బాగా ఉండ కట్టేంత వరకు పాకాన్ని ఇంకొక నిమిషం పాటు మరగనిద్దాం. మళ్ళీ చూసుకుందామండి. వాటర్లో కాస్త పాకం ఎక్కువ వేసుకోవాలి, అప్పుడే మనకి ఉండ కట్టేది తెలిసిద్ది. చూసారు కదా, పాకం అయితే మనకి బాగా ఉండగట్టింది. చూడండి, అలా నొక్కితే మెత్తగా ఉండాలి. ఈ స్టేజీలో స్టవ్ ఆఫ్ చేసుకుందాం. గిన్నె దించుకొని పొయ్యి మీద నుంచి బియ్య పిండి ఉంది కదండి, అది కొంచెం కొంచెం వేసుకుంటూ పాకం వేడి చల్లారక ముందే కలుపుతూ ఉండాలి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలండి. మనకి పాకానికి సలిమిడి బాగా అరిసెకి రెడీ అయ్యేంత వరకు కలుపుకుందాం. ఒక్కళ్ళమే వేసుకొని కలపటం కష్టమైతే పక్క ఒక మనిషిని పెట్టి ఆ పిండి కాస్త వేయించుకుంటా ఉంటే మనం తిప్పుతూ ఉండొచ్చు, పని ఈజీగా అయిపోయిద్ది. చూసారా, పాకం అయితే మనకి సలిమిడి అయితే రెడీ అయిందండి, అరిసెల పాకం.
నెయ్యి వేసుకొని ఒక 2-3 స్పూన్లకి నెయ్యి వేసి సలిమిడి గట్టి పడకుండా ఉంటుందండి. పైన నెయ్యి వేసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇంకో బాండీ తీసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పోసుకోవాలండి. పల్లీలు నూనె వేస్తున్నాను నేను. ariselu వస్తే చెక్కండి, ఒక ప్లేట్ తీసుకొని ఆ చెక్క దాంట్లో పెట్టుకోవాలి. ariselu చేయటానికి ఒక కవరు, ప్లాస్టిక్ కవర్ కానీ ఆయిల్ కవర్ కానీ తీసుకోవాలి. చూసారా, కలిపి పెట్టిన సలిమిడి ఒక ఉండలాగా తీసుకొని ariselu చేసుకుందాం. చేతికి కాస్త నెయ్యి రాసుకొని చూసారా, ఈ విధంగా మరీ మందం కాదు, మరీ పలచన కాదు. ఈ విధంగా ఈ మందం ఉంటే సరిపోయిద్ది. ఇప్పుడు ఆయిల్లో వేసుకుందాం. ఆయిల్ అయితే మరీ హీట్ ఉండకూడదు. ఇదిగోండి, ఒకవైపు అయితే కాలింది, రెండో వైపుకి తిప్పుకుందాం. స్టవ్ మీడియంలో పెట్టుకొని అరిసెని ఫ్రై చేసుకుందాం. మరీ హైలో పెట్టినా తొందరగా మాడి లోపల పచ్చి పచ్చిగా ఉంటుందండి. ఇప్పుడు ariselu నొక్కి పీట మీద పెట్టి ఆయిల్ అంతా బయటకు వచ్చేదాకా చిన్నగా స్లోగా నొక్కుదాం. ఒకేసారి నొక్కేసిన లోపలున్న సలిమిడి బయటకు వచ్చేసిద్ది వేడి మీద. ariselu ఆరబెట్టుకోవటానికి గడ్డండి, ఎండు గడ్డి వేసుకొని అలాగా సర్ది పెట్టుకోవాలి.
మాకు ఇక్కడ గడ్డి వాములు ఉంటాయండి. గడ్డి తీసుకొచ్చి అలా పెట్టుకొని దాని మీద ariselu ఆరబెట్టుకుంటే బాగుంటాయండి. ఎప్పుడో పాతకాలం నాటి ప్రయోగం అండి ఇది, ఈ ariselu ఆరబెట్టుకునేది. చూసారా, మనం చేసిన ariselu చేసినట్టుగా గడ్డి మీద వేసి ఆరబెట్టుకుందాం. మళ్ళీ ఇంకొకటి కూడా చేస్తున్నానండి. అంతేనండి, మనకి సలిమిడి కరెక్ట్గా కుదిరితే అరిసె అనేది బాగా వచ్చిద్ది. పాకం మెయిన్, మనకి పాకం బాగా కుదరాలి. లేత పాకం ఉండకూడదు, ముదురు పాకం ఉండకూడదు. చూపించిన విధంగా ఉండ కడితే సరిపోయిద్ది. అన్ని ariselu కూడా ఇలాగే వేసుకోవాలి. మళ్ళీ దాంట్లో ఆయిల్ అంతా పోయేంత వరకు arisela పీట మీద పెట్టి నొక్కాలండి. అది తీసి మళ్ళీ గడ్డి మీద ఆరబెట్టుకుందాం. చూడండి, ఇలాగే అన్ని ariselu కూడా చేసుకోవాలి. మళ్ళీ నేను nuvvula అరిసె కూడా చూపిస్తానండి మీకు. చూసారు కదా, ఈ విధంగా మనం అరిసెలాగానే నొక్కుకొని నువ్వులు ఒక ప్లేట్లో తీసుకొని చూడండి, కొంచెం వేసి అరిసెంతా నొక్కాలి లైట్గా. మళ్ళీ రెండో వైపు కూడా అలాగే నువ్వులు వేసుకుందాం. ఆయిల్లో వేసుకుందామండి.
ఒకవైపు అయితే కాలింది, రెండో వైపుకి తిప్పుకుందాం. ఆయిల్ అంతా తీసేసుకుందాం. ప్లేట్లో ఆయిల్ చూడండి ఎంత వచ్చిందో అరిసెల్లో నుంచి. చూసారా? మీకు చూపించటం కోసం ఒక అరిసె అయితే నువ్వుల అరిసె చేశానండి. ఇదిగోండి, ఇంతేనండి. ఎంతో ఈజీగా చేసుకునే పల్లెటూరి ariselu పండగ టైంలో అందరు చేసుకోండి. మా వంటలు, మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక వంటతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సరేనా? బాయ్.